సార్ ఎందుకు సార్ ఇంత స్లోగా వెళ్తారు? ఫాస్ట్గా వెళ్ళండి.
రేయ్, త్వరగా వెళ్తే మనం ఖాళీగా ఉన్నాం అనుకుంటారా? ఎవరైనా అడిగితే మనం బిజీగా ఉన్నట్టే చెప్పాలరా, అర్థమైందా?
ఓ అయితే సరే. ఎవరో ఫోన్ చేస్తున్నారు సార్.
ఎవర్రా?
63810448. పేరు లేదు సార్.
ఎవరా ఫోను?
ఫోన్ వచ్చింది, నన్ను ఏమంటా?
Hello hello
hello hello
hello
hello ఏం వినిపించట్లేదు.
hello, నరేషా మాట్లాడేది?
అవునండి,
మురికి వాళ్ళు కారు ఇచ్చింది మీరేనా?
నేనే ఇచ్చాను.
కొంచెం పోలీస్ స్టేషన్ వరకు వస్తారా?
ఓ అలాగా? కాదు, నేను కొంచెం బిజీ, నేను తర్వాత వచ్చి కలుస్తాను.
అవును బాబు. ఏంటి ఏంటి తర్వాత? ఓహో రైట్.
ఓకే సార్.
చించేసావురా. సరే, ఎవరు ఫోన్లో?
ఏదో పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేశారు సార్.
పోలీసా? ఎందుకురా?
డైరెక్టర్ నరేష్ అని అడిగారు, నేను అవునన్నాను. సరే కారు మీరే గిఫ్ట్ ఇచ్చారా అని అడిగారు, దానికే అవునన్నాను. వెంటనే ఇన్స్పెక్టర్ స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు, మీరు బయలుదేరండి అన్నారు. అదెలా అవుద్దే, మనం బిజీ కదా, అందుకే మీ ఇన్స్పెక్టర్ని స్టేషన్లో ఉండమని చెప్పండి, కాస్త పని ఉంది, తర్వాత వస్తామని చెప్పేశాను.
ఓరి వెధవా. రేయ్, ఇన్స్పెక్టర్ పిలుస్తున్నారని చెప్పావు, ఏదో ముఖ్యమైన విషయం ఉంటుందిరా.
అవును సార్, మీరేం చెప్పారు? ఎవరు ఫోన్ చేసినా బిజీగా ఉన్నామని చెప్పమని చెప్పారుగా.
అది పోలీసుల మీద ఎవరైనా చూపిస్తారేంట్రా?
అయితే పదండి సార్ వెళ్దాం. వెళ్ళకపోతే 4 దెబ్బలు ఎక్కువ కొడతారు. అసలే ఆ స్టేషన్ ఇన్స్పెక్టర్కి కోపం ఎక్కువ అంట, అది తలుచుకుంటేనే.
పేరేంటి?
అహల్య.
అటువైపు తిరుగు.
ఏంటి?
ఏం లేదు, ఆ క్యాలెండర్లో తులారాశికి ఎలా ఉందో చూసి చెప్పు. ఏమనుంది?
విచారం.
ఒకటే విచారంగా ఉంది, అనుకున్నది ఏది దక్కట్లేదు. నువ్వు బయట వెయిట్ చేయి, నేను మళ్ళీ పిలుస్తా. ఏంటా లుక్?
అమ్మయ్యా.
రేయ్, ఏంట్రా కార్ని ఇలా పగలగొట్టారు? అయ్యో, ఏంటిది?
సార్ ఏదో పెద్ద సమస్య అనుకుంటాను.
అవును, త్వరగా లోపలికి పదా పదా. రేయ్, నువ్వు ఆ మేనేజర్ కాల్ చేసి వెంటనే స్టేషన్కి రమ్మని చెప్పరా.
Okay sir.
ఏమండి అసలు ఏం జరిగిందండి?
ఏమైందో నన్ను అడగండి సార్, నేను చెప్తాను.
అవును, ఎవరు మీరు? మిమ్మల్ని ఇప్పటివరకు చూడలేదే.
వీడు మా అన్నయ్య.
అన్నయ్య? నేనింటికి వచ్చినప్పుడు ఈయన లేరే.
నన్ను తరివేసి అంతా కొట్టేయాలనే కదా వాళ్ళ ప్లాను.
నిన్ను కన్న కొడుకువని చెప్పుకోవడానికే నాకు అవమానంగా ఉందిరా.
అవమానంగా ఉంటే చెప్పదు.
సార్, మీరు కాసేపు పక్కకు వెళ్ళండి సార్, నేను వీడితో కాస్త మాట్లాడాలి.
సార్, వీళ్ళతో మాట్లాడి ప్రయోజనం లేదు, వీళ్ళు పెద్ద ఫ్రాడ్లు.
ఫ్రాడ్ అన్నమాట నువ్వనకు.
ఏయ్ నిన్ను.
సార్ మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను. ఏంటండి మొత్తం కన్ఫ్యూజ్గా ఉంది? మీరేమో ఆయన అన్నయ్యని చెప్తున్నారు, ఆయన ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు. ఆయనకి అసలు ఈ సమస్యకి ఏంటి సంబంధం అండి?
ఏ మెల్లగా రా, మెల్లగా. ఇట చూడు, ఇది తాగాక సంతోషంగా ఉండాలా, లేదంటావా సమస్యలు తీర్చేసుకో.
అదేంటంటే బావా, అక్కని చూడ్డానికి వచ్చిన పెళ్లి కొడుకు.
పెళ్లి కొడుకు
ఈసారి కూడా ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు.
ఈసారి కూడా దొరా, ఇక నేను వెయిట్ చేయడం కుదరదు. ఆ తర్వాత ఊళ్ళో వాళ్ళకి నా తల కూడా చూపించలేను, చూసుకో.
అది కాదు బావా, నాకు ఏం చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడు ఆలోచించి ప్రయోజనం లేదు. మీ అక్క పెళ్ళికి నువ్వు తొందరపడ్డావు, నేను వెయిట్ చేస్తాను బామ్మరిదే. నా చెల్లెలి కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ వెయిట్ చేస్తుందా? ఇట చూడు, మీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరికి నేను నచ్చను, అది నాకు తెలుసు. అది నా సమస్య, నేను చూసుకుంటా. నువ్వు ఇక్కడే ఉండు, రేపు ఉదయాన్నే నీ చెల్లెలకి నాకు పెళ్ళి, సరేనా?
బావా.
నా చెల్లెలికి నీకు రేపు ఉదయాన్నే పెళ్ళి.
అమ్మా
ఉండవే వస్తున్నాను. అమ్మా అమ్మ అని పిలుస్తూనే ఉంటావు ఏంటి?
ఏంటి వీడు ఇలా చేశాడు? చెల్లెలికి ఇంకా పెళ్లి కాలేదు, వీడు ఇలా చేశాడేంటి?
ఓరి పాపిష్టోడా.
రేయ్ దొరా, ఎందుకురా ఇలా తొందరపడ్డావు?
ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎప్పుడు ఆడి చెల్లెలికి పెళ్లి చేయాలి, ఆడిప్పుడు చేసుకోవాలి.
ఏ, నీకు అసలు మాట్లాడే అర్హతే లేదు. నేను మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను.
అట్టాగా నిన్నటిదాకా నీ అన్న ఒక గంట క్రితం నుంచి నా బామ్మరిది. ఇకపై ఈ ఇంట్లో ఏం జరిగినా మేం కూడా అడుగుతాం.
రే దొరా, ఏంటి అడ్డమైన వాళ్ళు మాట్లాడుతుంటే చూస్తూ నుంచున్నావు?
బావ చెప్పేది కరెక్టే కదా, ఇందులో నేనేం మాట్లాడగలను?
అట్ట చెప్పు అమ్మరిదే, కొడుకు పెళ్లి చేసుకుని వచ్చాడు, హారతిద్దామని అస్సలు లేదు వీళ్ళకి. లోపలికి పోయి మాట్లాడుకుందాం. ఎట్టా బయట నుంచో పెట్టి మాట్లాడడం అసలు వాళ్ళ. మీ కూతురు అయితే అట్టా చేస్తారైంది.
మేమేమీ ఇలా దొంగతనంగా లేచిపోయి పెళ్లి చేసుకోం.
చెప్పొచ్చావులే. నా చెల్లెలు బతక నేర్చింది, లవ్ చేసిన పిల్లాన్నే పెళ్లి చేసుకుంది. నీలాగా కన్న వాళ్ళకి తోడబుట్టడికి భారంగా కూర్చోలా.
తల్లిదండ్రులు చెప్పకుండా చేసుకుంటే అది దొంగ పెళ్ళే కదయ్యా.
అమ్మో, ఇదేమి దొంగ పెళ్లి కాదు. అమ్మాయి తరపున గుడికి తీసుకెళ్లి సంప్రదాయంగా పెళ్లి చేసుకుని వచ్చాం. సంతోషించాల్సింది పోయే ఆశీర్వదించకుండా ఆరలు పెట్టడం ఏంది?
ఇదేదే ఏమి మాట్లాడకుండా పోతుంది?
అన్నయ్య, ఆరతి తీయడానికి కూడా ఇష్టం లేనట్టు కనిపిస్తున్నారు.
అవునమ్మా.
అది కూడా నువ్వే తీసేస్తే రాంగ్ ఏమి కాదుగా.
రాంగే కాదమ్మా, రైట్ అమ్మా.
అయితే తీసేయ్.
పట్టరారా.
తెత్తన్నా మామా.
ఏంటి మగాడు ఆరతి తీస్తున్నాడు? ఈ రోజుల్లో సంప్రదాయాన్ని కూడా మార్చేస్తున్నారు. వాళ్ళ ఇష్ట ప్రకారం పెళ్లిళ్ళు చేసుకొని వస్తున్నారు.
ఎట్టా చూడు చెల్లెమ్మా, బామ్మరిదిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటికి తీసుకొచ్చాయి. నీకన్నీ తెలుసు కదా ఏం చేయాలో అని, తెలియగలుగుతానివి.
All the best bro.
ఏ పుష్ప, తలుపు తీవే. అమ్మా, తెల్లవారితే చాలు ఇలాగే తలుపులేసుకొని కోపం తెప్పిస్తోంది. ఉద్యోగానికి వెళ్తున్నానని తెలుసుగా, ఏంటో అడగమ్మా. ఏ పుష్ప,
వదలమని చెప్తున్నానా? జాగ్రత్త, మంచం విరిగిపోతుందేమో. వదలమని చెప్తున్నానా? తలుపు తడుతున్నారు, వదలు.
ఏయ్ రేయ్,
ఏంటత్తయ్య ఈ టైంలో?
ఏవే, రాత్రిపూట ఊరికే పడుకోలేవా?
ఏంటత్తయ్య ఊరికే ఉండడానికా పెళ్లి చేసుకుని వచ్చాను.
వయసుకొచ్చిన ఆడపిల్లలున్నారు, ఎలా నడుచుకోవాలో నీకు తెలీదా? నువ్వు ఒక అమ్మాయివేగా.
అది నేను అడగాలి. వయసు వచ్చిన పిల్లలు వాళ్ళే ఊరికే పడుకున్నారుగా, మీకేం వచ్చింది? లేక మీ భర్త అలా ఉన్నారు కదా, మనం అలా ఉండలేకపోతున్నామే అని అసూయగా ఉందా? లేక
ఏమైంది బేబీ, ఏమైంది? ఇంటికి వచ్చిన కొత్త కోడల మీద చేసుకుంటావా? నువ్వు మనిషివేనా?
బేబీ, నేను అప్పుడే చెప్పాను కదా, వీళ్ళందరూ నన్ను హింస పెడుతున్నారు.
బేబీ, మనం ఇప్పుడే ఇంట్లోకి వెళ్ళిపోదాం. మనం ఇక్కడే ఉంటే వీళ్ళే కొట్టి చంపేస్తారు.
బేబీ, ఈ మిక్సీ కుక్కరు నువ్వు కొన్నదేగా?
అయ్యో, నేను కొన్నవేనే, వదిలేకు.
బామ్మర్దే, ఇంకేమి
ఎలా వదులుతాను?
అవన్నీ నేను కొన్నవే.
కదా. ఇదిగో అన్ని వస్తువుల్ని నాశనం చేశాను.
పోనీ, పోనీ.
Thank you sir.
నువ్వేంటిక్కడ?
ఏ, మేము ఇక్కడ నగలు కొనకూడదా?
ఎవరు నువ్వు?
చూసావు కదా, ఇది ఫిలప్ చేసి ఇచ్చామనుకో, ఇడ్లీ పాత్ర ఏదైనా గిఫ్ట్ గా వస్తుంది. దాంతో నువ్వు మీ అమ్మ రోడ్డు మీద ఇడ్లీ బండి పెట్టుకుని బతకండి. వస్తాను. మంచోడు.
లక్కీ డ్రాలో మీకు ప్రైజ్ వచ్చింది, అది మీకు ఇద్దామనే.
ఏమిటా ప్రైజ్?
వీళ్ళకి కారా?
అక్క, ఏంటక్కడ బాగోతాం? అక్కడ ఏం జరుగుతుంది?
ఏవో నగలు కొన్నారంట, అందుకు బంపర్ ప్రైస్ అని పెద్ద కారు తీసుకొచ్చారు.